ఓ అంత దూరంలో కోతులుంటేనే అటకే పోవాలంటే భయపడతాం మనం. ఇంకా అదే కోతి మన దగ్గరకు వస్తే మాత్రం చల్లటి చెమటలు పుట్టాయా? పొరపాటున దాని చేతి ఈకినామంటే ఇంకా అంతే, గీకి గీకి కొరికి కొరికి కాట్లు పెడుతుంది. దగ్గరున్న కోతి దూరం పోయేదాకా మన పానం గుటగుటా గుటగుటా అంటది. ఇగో ఈ పెద్దన్న కూడా అదే కథ అయింది. పానం మరచేతిలో పెట్టుకున్నంత భయమైందట ఓ కోతి చేయబట్టి. ఇంతకీ ఏమైందంటే,
చూసిరా, ఈడగాదు ఆడగాదు చక్కగా గుండు మీద ఎక్కి కూసుంది కోతి. కోతులంటే మామూలుగా అన్ని కోతులు ఒక్క తిరిగినే ఉంటాయి అనుకుంటాం, కానీ మనుషులలో మంచోళ్ళు షెడ్డోళ్ళు ఉన్నట్టే ఈ కోతులలో కూడా కేటగిరీలు ఉండేటట్టున్నాయి. లెక్కకైతే మనుషులు కానొత్తే మీద పడి కొరికే క్యారెక్టర్ ఉంటది కోతులది. కానీ గీ పెద్దన్న మీద కూసున్న కోతిది అసొంటి ఎనిమి టైపు క్యారెక్టర్ కానట్టుంది. నిమ్మలంగా నెత్తి మీద ఎక్కి కూసుంది. జర్ర అటు ఇటు కదిలితే కన్ఫ్యూజన్ల కాట్లు పెట్టి పోయేదేమో గాని కాక అసలు కదిలితే ఒట్టు స్టాచ్యూ లెక్క అట్టనే కూసున్నాడు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ గాంధీనగర్లో ఉంటాడట ఈ అనుమాల బుచ్చన్న. ఇంటి ముంగట కుర్చేసుకొని నిమ్మలంగా కూర్చొని ఉంటే ఈడంగానో వచ్చి గుండు మీద ఎక్కి కూర్చొని, ఏంది బుచ్చన్న అంత బాగేనా, ఇయ్యాల ఎటు పోలే నిమ్మలంగా కూర్చున్నావని ఏదో మూకీ లాంటి మంకీ లాంగ్వేజ్ మాట్లాడినట్టే చేసి మస్తు టెన్షన్ పెట్టింది. ఇట్లా ఆయనతో కదిలితే ఏడగరుస్తుందో అని బొమ్మ లెక్క అట్టనే కూర్చుండిపోయిండు అన్న. ఎవడన్నా రౌడీగాడొచ్చి పాయింట్ బ్లాంక్ల తుపాకీ పెట్టి కాలుస్తా అన్నా ఇంత భయపడుతుండేనో లేదో, పాపం నెత్తిల పెయిన్లున్నా ఏరుకొని తింటందుకు వచ్చిందనుకుందాము. కానీ ఏదో ఈయనకు దానికి ఎప్పటి సందో సోపతున్నట్టు మంచి చెడ్డలన్నీ అరుచుకొని పోయినట్టే చేసింది. ఇక అది దిగి వెళ్ళిపోయినాక చూడాలి, మెడ మీద పెట్టిన కత్తి తీసేసినట్టే హమ్మయ్యా అని గట్టిగా గాలి పీల్చుకుండు.
ఆ కోతులన్నిట్లలో ఈ ఒక్క కోతి మాత్రం మంచిగానే నన్ను ఏమనలేకపోయింది. కాకపోతే నేను కూడా ఏమనలేదు. నేను సైలెంట్గా కూర్చున్న తర్వాత అది కూడా కొద్దిసేపు నా నెత్తిపైన కూర్చుండి ఇటాటు తిరిగి తనకు తానే వెళ్ళిపోయింది. అప్పుడు నేను చాలా భయభ్రాంతులకు గురైనా, కానీ అయినా చాలా సంతోషంగా నేను ఫీల్ అవుతున్నా ఇప్పటికి కూడా.
మొత్తానికి ఇదేదో మనుషుల ఫ్రెండ్లీ కోతే ఉన్నట్టుందే. కోతులలో ఇసుంటి క్యారెక్టర్ ఉన్న కోతి ఉండుడైతే చిత్రమే.